నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ paneer fried rice. మరి లంచ్ బాక్స్ రెసిపీగా అయితే సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషన్. పన్నీర్తో పాటుగా వెజిటబుల్స్ కూడా తగులుతూ ఉంటాయి కాబట్టి పంటి కింద తగులుతూ సూపర్ కాంబినేషన్. దీనికి ఇంకా ఏ కర్రీ కానీ పెరుగు రైతా కానీ అవసరం లేదు, డైరెక్ట్గా ఇలాగే తినేసేయచ్చు, అంత సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. పన్నీర్తో కర్రీ చేయటం లేట్ అవుతుంది అనుకునే వాళ్ళకి ఈ ఫ్రైడ్ రైస్ అయితే చాలా త్వరగా అయిపోతుంది. వెజిటబుల్స్ కూడా ఉంటాయి కాబట్టి మంచి పోషకాలు, అంతేకాదు పన్నీర్తో మంచి ప్రోటీన్ కూడా అందుతుంది. లంచ్ బాక్సులకి రోజు కర్రీస్తో ఇబ్బంది పడి లేదా విసుకొచ్చిన వాళ్ళకైతే ఇది చాలా మంచి రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను రెండు కప్పులు బియ్యానికి మూడున్నర కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. మామూలు బియ్యమే వేసుకున్నాను ఇక్కడ. మీరు బాస్మతి బియ్యం వేసుకుంటే ఒకటికి ఒకటిన్నర కప్పు సరిపోతుంది వాటర్. ఇక్కడైతే రైస్ మూడొంతుల పాటు ఉడికిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు నూనె వేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి రైస్ అయితే. నేను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను ఇక్కడ. ఈరోజైతే ఇక్కడ paneer fried rice కోసం అండి. paneer వచ్చేసి నేను హండ్రెడ్ గ్రామ్స్ పైన ఉంది, చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. చూసారు కదా, మనం ఫ్రైడ్ రైస్ డైరెక్ట్గా స్పూన్తో తిన్నా కూడా చక్కగా స్పూన్లో మనకి వచ్చేసేలాగా, పెద్ద ముక్కలు అయితే మనకి పెద్ద పెద్దగా అనిపించి బిర్యానీలోకి బాగుంటాయి కానీ ఫ్రైడ్ రైస్లోకి బాగోవు. అందుకే పన్నీర్ని ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. రైస్ అయితే పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్నాను. ఇందులోకి క్యారెట్, అలాగే బీన్స్, వెల్లుల్లి రెమ్మలు, పుదీనా, కొత్తిమీర తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వీడియో చేస్తూనే చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, కారం అయితే వేస్తున్నానండి paneer వేయించుకోవడం కోసం. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఒక చిటికెడు కారం కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. ఇదంతా కలిసిన తర్వాత పన్నీర్ని ఇందులోకి వేసి వేయించుకుంటున్నాను. ఎక్కువగా కదిలించకుండా జస్ట్ కొంచెంగా కదిలిస్తే చాలు. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. రెండు నిమిషాల తర్వాత అయితే వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి.
ఇప్పుడైతే ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులోకి జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. జీలకర్ర అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. అలాగే క్యారెట్ కూడా, దీంతో పాటుగా బీన్స్ కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇవి మరీ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోవసరం లేదండి, హాఫ్ వరకు బాయిల్డ్ అయిపోతే సరిపోతుంది. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే పుదీనా వరకు వేస్తున్నాను. కొంచెంగా సాల్ట్ వేసుకుంటున్నాను ఈ వెజిటబుల్స్లోకి. సాసులు అందరికీ అందుబాటులో ఉండవు కాబట్టి సాసులు లేకుండానే చేస్తున్నాను. ఇష్టపడే వాళ్ళు ఇందులోకి కొంచెం సోయా సాస్ అలాగే చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేస్తున్నాను ఇక్కడ రెండు నిమిషాల పాటు. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, క్యారెట్ అయితే కొంచెం సాఫ్ట్గా అయిపోయింది, ఈ మాత్రం సరిపోతుంది. ఇవంతా వేయించుకున్న తర్వాత నేను రైస్ కలపబోయే ముందే ఇందులోకి ధనియాల పొడి అలాగే గరం మసాలా, మిరియాల పొడి మూడు కూడా వేసేసుకుంటున్నానండి. ఇక్కడ వెజిటబుల్స్తో కలిసిపోతే డైరెక్ట్గా రైస్లోకి బాగా కలుస్తుందని ఇప్పుడు నేను రైస్ కూడా వేసేస్తున్నాను. రైస్ అంతా పొడి పొడిగా కలిపేసిన తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేస్తున్నాను. మిరియాల ఘాటు సరిపోతుంది కారంకి. సరిపోదు అనుకునే వాళ్ళు మిరియాల పొడి ఎక్కువ వేసుకున్నా పర్లేదు, లేదా కొద్దిగా కారంగా వేసుకున్నా పర్లేదు, పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నా బాగుంటుంది. ఈ రైస్కి మొత్తం మసాలా ఫ్లేవర్స్ అంతా పట్టిన తర్వాత చివరిగా వేయాలి paneer. పన్నీరు వేయబోయే ముందే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను నేను. చూసారు కదా, మొత్తం కలిపిన తర్వాత వేయించి పెట్టుకున్న paneer అంతా కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, paneer fried rice రెడీ అయిపోయింది.
పిల్లలకి పెద్దవాళ్ళకి మంచి లంచ్ బాక్స్ రెసిపి. కర్రీ విడిగా రైస్ విడిగా కలుపుకోవడానికి వీలుగా కుదరదు అనుకునే వాళ్ళు, లేదా కర్రీ పెడితే విడిగా తీసుకొచ్చేస్తున్నారు అనుకునే వాళ్ళకైతే చాలా సూపర్గా ఉంటుంది ఈ paneer fried rice. మరి ఇంకెందుకు ఆలస్యం, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది, మనం ఏ సాసులు వేయకపోయినా కూడా. మరి ఒకసారి అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.